నమస్కారం. ఒక్క కొండలో 1000 శిల్పాలు చూపించిన కళాకేళి విశేషి, నిజాం నిరంకుశ పొగలపై విప్లవ వీర నినాదం సెగలైన ఒక అభ్యుదయ సంస్కారి, వజ్రాయుధ కవి, కళాప్రపూర్ణ డాక్టర్ ఆవంత్స సోమసుందర్ జయంతి శుభాభినందనలతో శతాధిక గ్రంథకర్తగా, విశేష సాహితీవేత్తగా, సామ్యవాద స్వాప్నికుడిగా, అక్షర తపస్విగా, అభ్యుదయవాదిగా, కమ్యూనిస్టు భావోద్యమ నాయకుడిగా మీదు మిక్కిలి నేను పెట్టిన ఆ అచట పుట్టిన చివురు కొమ్మైన చేవ అన్నట్టు ఆ పిఠాపురంలోకి సాహితీ కళాకీర్తిగా ఒక మార్గదర్శిగా అనల కిరీటి కళారత్న డాక్టర్ ఆవంత్స సోమసుందర్. 102 ఏళ్ల క్రితమే శంఖవరంలో పుట్టి అభ్యుదయ భావ శంఖారావం సాహిత్య స్వరంగా వినిపించినటువంటి శాశ్వత అక్షర కవిగా, వజ్రాయుధ కవిగా విశిష్టుడు కవి డాక్టర్ ఆవంత్స. జీవించినటువంటి 93 ఏళ్లలో ఆ శ్వాసల్లో 75 ఏళ్లు సాహిత్య సంచలన జాసి అయినటువంటి విశేష సాహితీ యోధుడు, సర్వ ప్రక్రియల్లోనూ భావ సమున్నతుడు డాక్టర్ సోసు. శతాధిక గ్రంథకర్తగా, అద్వితీయ సాహిత్య ప్రచురణకర్తగా కళాకేళి నికేతన్, అలాగే సోసు లిటరీ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ఎంతోమంది యువ మహిళా సాహిత్యవేత్తలను కూడా విశిష్టంగా పురస్కారాలు అందించి సత్కరించి ఎన్నో ప్రచురణలు చేపట్టినటువంటి విశిష్ట సాహితీ చైతన్యమూర్తి, ఆకాశమంత అక్షరమూర్తి. అంతేకాదు విశేష సాహితీ స్ఫూర్తి అది ఖచ్చితంగా సోసుని గుర్తు చేస్తుంది. నైజాం నవాబుని ఎదిరించిన ధిక్కార స్వరంగా, అభ్యుదయ కవితా భాస్వరంగా, మీది మిక్కిలి మా సహృదయ సాహితీ గురజాడ పురస్కార అవార్డు గ్రహీత కూడా, గురజాడ ఆ గురుపీఠంని చాలా విశిష్టంగా నిలిపినటువంటి రచనతోటి ఆయన. ఇంకా విశేషం అంటే నా అటు పిఠాపురంగానే కాదు అనుభూతులు పంచుకోవడానికి నాకు పిఆర్ కళాశాలలో చదివారు ఆయన. నేను సైతం అంటూ ఆ పిఆర్ కళాశాలలో ఏదైతే పిఆర్ కాలేజీలో చదివామో అటు ఆయన సాహిత్యాన్ని అక్కడ కూడా పరిచయం చేస్తున్నారు. అలాగే అది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఆయన గురువు అయినటువంటి తొలిలో భావ కవిత ఆవేశం ఉండి ఆ తర్వాత అభ్యుదయ భావంలోకి, అలాగే విశిష్టమైనటువంటి సామాజిక స్పృహలోకి వెళ్ళినటువంటి ఆకాశమంత అక్షరమూర్తి కనుక ముఖ్యంగా ఆయన సహృదయ సాహిత్య గురజాడ పురస్కారం అందుకున్న కవిగా ఆ సత్కార సభలో నేను సైతం ఉండి ఆ వేదిక మీద ఆ పురస్కారం అందిస్తున్న ఆ సంబరంలో, ఆ అంబరంలో నేను సైతం ఆ మెరిశాననేటువంటి ఆ తృప్తి అది చాలా ఆనందకరం. అభ్యుదయ హృదయంలో ప్రతిధ్వనించే అక్షరాయుధాలు ఆయన సొంతం. అలాగే ఆయన లేక, భౌతికంగా లేక 8 ఏళ్ళైనా, ఎందుకంటే ఆయన 12 ఆగస్టు 2016 నుంచి లేకపోయినా ఈ నేటికి ఈ 102 ఏళ్లు దాటినటువంటి ఆయన విశిష్ట సాహితీ కీర్తిని స్మరించుకుంటూ తెలుగు లోకాలన్నీ కూడా ఎంతో గర్విస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన క్విట్ ఇండియా ఉద్యమంలో ఎన్నో దెబ్బలు తిని లాకప్లో జైల్లో ఉండి అప్పుడే వజ్రాయుధం ఏదైతే విశిష్టంగా తెలంగాణ ఉద్యమకి ప్రేరణ అయిందో, అలాగే తర్వాత ఏదైతే ఇంకొకటి త్వమేవాహం ఆ నేపథ్యంలోనే రాసిన ఆరుద్ర, ఆయన రాసినటువంటి త్వమేవాహం కానీ ఈ వజ్రాయుధం కానీ ఈ రెండు కూడా ఇంచుమించు ఒకే సంస్థలో వచ్చి ఒక తెలంగాణలో ఒక పోరాటానికి ఈరోజు అందరూ చెప్పుకుంటున్న దానికి తొలిగా ముందు ఎంతో విశిష్టంగా విఖ్యాతిగా అందరినీ కదిలించినటువంటి భావజాలం, నిజాంపై ఎంతో విశిష్టంగా ఒక వీరుడు మరణిస్తే, అటువంటి ఆ ఒక వీరుడు మరణిస్తే వేల కొలది ప్రభవింతురు, ఒక నెత్తుటి బొట్టులోని ప్రళయాగ్నులు ప్రజ్వరిల్లు, ఇటువంటి విశిష్టమైనటువంటి కవిత్వాన్ని తోటి ఎంతో ఉద్యమ స్ఫూర్తిని కలిగించినటువంటి వాడు. అటువంటి ఆవంత్స సోమసుందర్ యొక్క జయంతికి అందరికీ కూడా అది ఆనందోత్సవమే, సాహిత్యోత్సవమే అని చెప్పచ్చు. 1953లో ఆయన కాహళి కూడా, అలాగే తర్వాత మిణుగురులు, ఈ అన్నల కిరీటం కానీ, రాలిన ముత్యాలు కానీ, ఇలాగా చేతావని, గంధమాధనం, దూపఛాయ, ఇలా ఎన్నో. ముఖ్యంగా నాకు బాగా ఎందుకంటే కోనసీమ, వెన్నెల్లో కోనసీమ అన్నటువంటి కావ్యంలో కానీ ఆయన అందరి మీద, అందరి కవుల దాంట్లో కూడా అటు ఆంగ్ల రచయితల్ని కూడా అధ్యయనం చేసి అందరికీ కూడా ఆ మార్గదర్శనం చేయించిన వాడు. శ్రీరంగం నారాయణ బాబు యొక్క ఆయన యొక్క సాహిత్య అధ్యయనంతో రుధిరజ్యోతి దర్శనాన్ని, బాలగంగాధర తిలక్ ఏదైతే మన అనుభూతి కవిత్వానికి పరాకాష్ఠ చెప్తామో దాని అమృతవర్షిణి అంటూ, అలాగే జ్ఞానపీఠ పురస్కార కవిత డాక్టర్ సినారేపై నారాయణ చక్రం అని కానీ, తర్వాత ఆధునిక మహాభారతకర్త మండే సూర్యుడు శేషేంద్రపై శేషేంద్ర జాలం అని కానీ, మీది మెక్కిలి కృష్ణశాస్త్రి గారి యొక్క భావ కవితాత్మను అందుకుంటూ కృష్ణశాస్త్రి కవితాత్మ అందులో ఆయనలో ఉన్నటువంటి ఆ సంస్కరణశీలత దాన్ని ప్రతిబింబించిన వాడు. ముఖ్యంగా కొడవకంటి కుటుంబరావు రచనల విశ్లేషణ మీద జాతికి జ్ఞాననేత్రం తెరిపించిన వాడు. ఆధునిక కవిత్వ లక్షణాల ఆ విశ్లేషాత్మకపై ఆ కవిత్వం కాలాతీత కాంతిరేఖ అంటూ తన యొక్క కావ్యాన్ని వెలువరించినవాడు. ఆయన బాలగేయాల్లో కూడా పూలరథం ఎప్పుడు కూడా చిరస్మరణీయం. అలాగే పాటల్లో మనస్సంగీతం, కథల సంపుటి కూడా ఆయన 50 పైగా కథలు రాసి కథల సంపుటి కూడా ఆ 50లో వచ్చినటువంటి బానిసల దేశం, అంతకుముందు సోమసుందర్ కథలని ఒక 20 కథలతో రావడం, ఇలా అనేకమైనటువంటి అన్ని ప్రక్రియల్లో కూడా విశిష్టుడిగా మనసు చీకటి గొయ్యలో ఆ మణిదీపాలు వెలిగించేవి గొప్ప కథలే అన్నటువంటి ఆ భావాన్ని, అది ఏ భాషలో అయినా అని చెప్తారు, అటువంటి ఆ విశిష్టాన్ని నిలిపినటువంటి అందరికీ కూడా ఎప్పుడు కూడా మా పిఠాపురం నుంచి వచ్చినటువంటి మహాకవి అన్న చెప్పవచ్చు. అలాగే ఒక నైజాం నవాబ్ని ఎదిరించి రండి ఉక్కు ముక్కు కాకుల్లారా రండర్రా గద్దల్లారా రండి, సమరంలో క్షతగాత్రుని నన్ను పీక్కు తినండి అంటూ చాలా నిబ్బరంతో నినదించి ధిక్కార స్వరం వినిపించిన వాడు. కవులపై ఎన్నో వ్యాసాలు రాశారు ఆయన. శరత్చంద్రిక దాంట్లో కనిపిస్తాయి ఆయనకి. అందుకని ఎన్నో అవార్డులు వచ్చాయి ఆయనకి. లోక్నాయక అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం, తర్వాత డాక్టరేట్, గౌరవ డాక్టరేట్, కనుక డాక్టర్ కళాప్రపూర్ణ డాక్టర్ సోమసుందర్ లిటరీ ట్రస్టుతో పురస్కారం ఈ ఏడాది కథలకి అందిస్తున్నారు మా మిత్రుడు కంఠస్ఫూర్తికి. ఆయన కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఆయన అభ్యుదయ భావన, ఎందుకంటే అభ్యుదయ రచయితల సంఘానికి ఎంతో స్ఫూర్తిగా నిలిచి ఎన్నో సభల్ని నడిపించిన వాడు. అటువంటి నాయకుడు కనుక అరసం తరఫున కూడా, ఎందుకంటే అరసంకి కాకినాడ జిల్లాకి మహాసభల కన్వీనర్గా అనే కాకుండా ఈ కాకినాడ జిల్లా ముఖ్య సలహాదారు పిఆర్ఓ కూడా అరసం తరఫున కూడా ఆయనకి ప్రత్యేకమైనటువంటి సహృదయ నివాళులు అర్పిస్తూ ఆ సంచలన శ్వాస, సాహితీ సంచలన శ్వాస, సాహితీ యోధుడు, సర్వప్రక్రియల భావ సమున్నతుడైనటువంటి అక్షరాయుధపాణి, వజ్రాయుధపాణి అయినటువంటి డాక్టర్ సోమసుందర్ గారికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.